మీరు
విశాఖ జిల్లా ఆనందపురం మండలం తర్లువాడలోని దళిత రైతుల పచ్చని పంట భూములను గూగుల్ డేటా సెంటర్ కోసం కేటాయించడం తగదని సిపిఎం జిల్లా కార్యదర్శి జగ్గునాయుడు మండిపడ్డారు. గత 50 ఏళ్లుగా జీవనోపాధిగా సాగు చేస్తున్న దళిత రైతుల భూములను పరిశ్రమల కోసం తీసుకోవడం అన్యాయమని, ఇది పేదల హక్కులపై దాడి అని విమర్శించారు. గూగుల్ వంటి సంస్థలు నీటిని వినియోగించి భూగర్భ జలాలకు తీవ్ర ప్రమాదం ఉందని హెచ్చరించారు. సిపిఎం రైతులకు అండగా ఉంటుందని, అవసరమైతే ఆందోళన చేస్తామని హెచ్చరించారు. రైతులు ప్రాణాలైనా అర్పిస్తాం కానీ భూములు ఇవ్వమంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
రావు గారు తిరుగుతూ ఉన్నాడు, ఎలా ఈ భూములు ఇచ్చేద్దామని. మరి వీళ్ళందరూ మీకు ఓట్లు వేశారు. ఓట్లు వేసినప్పుడు మీరు చెప్పింది ఏంటి? గత ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ పేరుతో భూములు తీసుకున్నారు, మా ప్రభుత్వం తీసుకోదు, మాకు ఓట్లు వేయండి అంటే వీళ్ళంతా నమ్మి మీకు ఓట్లు వేశారు. కూటమి ప్రభుత్వం మీద విశ్వాసంతో ఓట్లు వేశారు. ఇప్పుడు విశ్వాసఘాతంగా వ్యవహారం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇప్పటికైనా పునఃపరిశీలన చేసుకోవాలి. ఏదైనా ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు సెజ్జలకు సంబంధించి ఒక దగ్గర పెడతా ఉన్నారు, ఫార్మా సెజ్జలకు సంబంధించి ఒక దగ్గర పెడతా ఉన్నారు, IT సెజ్జలు ఇక్కడ మధురవాడలో పెట్టారు. మరి ఈరోజు దళితుల భూములకు సంబంధించిన దాంట్లో వేరే చోట పెట్టడానికి కారణం ఏంటనేది మేము అడగదలుచుకున్నాం. గూగుల్ సంస్థ మీద అంత ప్రేమ అభిమానాలు ఉంటే దానికి ఏం చేయాలి ఏంటనేది మీరు ఆలోచించాలి తప్ప పేదల్ని అంటే గద్దలను అంటే కాకులను కొట్టి గద్దలకు వేయడం అనేది సరైనది కాదు. కాబట్టి పేదల భూములు జోలికి వస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదనేది స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పునఃపరిశీలన చేయాలి. ఈరోజు ప్రభుత్వ భూములు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది చంద్రబాబు నాయుడు గారు వ్యాపారంగా మార్చేశారు. ఎంత వ్యాపారంగా మార్చేశారంటే ఎక్కడ ఏ భూమి ఉంది, దళితులకి ఎక్కడ ఇచ్చున్నారు భూమి, వాళ్ళకి పట్టాలు ఉన్నాయా లేదా, ఆ పట్టాలకు సంబంధించిన దానిలో సర్వే నెంబర్లో తారుమారు అయ్యాయా లేదా, ఇవన్నీ వివరాలు తీసుకొని వాళ్ళ బలహీనతల మీద దెబ్బ కొట్టి ఆ భూములు తీసుకోవాలని అనడం సరైనది కాదు. కాబట్టి దళితుల భూములు ఏవైతే ఉన్నాయో ఆ దళితుల భూములు జోలికి రావద్దనేది సిపిఎం పార్టీగా సిపిఎం పార్టీ బృందం, ఇక్కడున్న భీమిలి కార్యదర్శి ఆర్ఎస్ఎన్ మూర్తి గారు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి జగ్గునాయుడు గారు, మేమంతా ఈ ప్రాంతాలు తిరిగాం. పచ్చగా ఉండే ప్రాంతం ఇది, ప్రకృతి సహసిద్ధంగా ఉండే ప్రాంతం. ఈ ప్రాంతాన్ని పరిరక్షించే పద్ధతిలో ప్రభుత్వం ఆలోచించాలి.